రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యే సీట్లు మార్చుతున్నారని, ఈ వ్యవహారంలో వ్యూహాత్మకంగా రాజకీయ చతురతతో వ్యవహరించకపోతే అధికారాన్ని కోల్పోయే పరిస్థితి కూడా ఎదురు కావచ్చని రాజమహేంద్రవరం మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్‌కుమార్ వ్యాఖ్యానించారు. స్థానిక ప్రకాశం నగర్ ధర్మంచర community hall book bank conference హాల్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఉండవల్లి అరుణ్‌కుమార్ మాట్లాడుతూ భీమోలు భూముల వ్యవహారంపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. రెండు వందల అరవై రెండు పాయింట్ ఐదు ఎకరాల్లో నూట పద్నాలుగు మంది పట్టాదారులు, యాభై ఎనిమిది మంది కౌలుదారులు ఉన్నారని, అధికారులు వారికి అన్యాయం చేసినట్లుగా తన దృష్టికి వచ్చిందన్నారు. నిష్పాక్షికంగా విచారణ చేసి బాధితులకు న్యాయం చేయాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన భూ హక్కు చట్టం మంచిదే అయినప్పటికీ అన్యాయం జరిగినప్పుడు జిల్లా కోర్టును ఆశ్రయించకుండా నేరుగా హైకోర్టుకు వెళ్లేలా మార్పులు చేయడం సరికాదన్నారు. ఈ విషయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, bar council, supreme court, high court న్యాయమూర్తులతో కమిటీ వేసి చర్చించి నిర్ణయం తీసుకుని న్యాయవాదులు చేస్తున్న ఆందోళనలు విరమింపజేయాలని విజ్ఞప్తి చేశారు. కోర్టుల వల్ల కాస్తైనా న్యాయం జరుగుతున్న నమ్మకం ప్రజల్లో ఉందని, అందువల్ల కోర్టుకు వీళ్లేందుకు వీలు కల్పించాలన్నారు. నగరంలో విచ్చలవిడిగా చెట్లు కొట్టేస్తున్నారని, అది పర్యావరణానికి చాలా విఘాతం కలిగిస్తుందన్నారు. పార్లమెంట్లో స్మోక్ బాంబ్ వ్యవహారంపై అసలు పాస్ ఇచ్చిన బీజేపీ ఎంపీని ఇంతవరకు ఎందుకు ప్రశ్నించలేదని నిలదీశారు. ఇంతమంది ఎంపీలను సస్పెండ్ చేయడం ప్రజాస్వామ్యంలో మంచిది కాదన్నారు. జగన్ ఎమ్మెల్యేల స్థానాల్లో చేస్తున్న మార్పులపై ప్రశ్నించగా ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించకపోతే ఇబ్బందులు తప్పవన్నారు. జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ అల్లుబాబి పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోగానే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయమని సంతకాలు పెట్టి ఇచ్చారు. టా నేను లేను, నా సంతకం లేదు, నాకు తెలియదు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి చేయమని అడిగి ఉంటారు, లేకపోతే ఎవరి చేత అడిగించుంటారు. ఆవిడ చేయలేదు. ఆ చేయనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ తీసేసిన వాళ్ళ ఫీలింగ్స్ కూడా అలాగే ఉంటాయి. ఆయన వచ్చి వేరే పార్టీ పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని మొత్తం అటు ట్రాన్స్ఫర్ చేసుకుని ఆయన ఇండిపెండెంట్గా సొంత పార్టీ పెట్టుకుని మొట్టమొదటిసారి ఏమో ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాడు. మొట్టమొదటి పన్నెండులో జరిగింది ఎలక్షన్. అప్పుడైతే రెండు వేల పన్నెండు బై ఎలక్షన్స్ మనం ఎక్కడ నెగ్గింది నరసాపురం, రామచంద్రపురం తప్ప అన్ని సీట్లు ఆయనే గెలిచాడు. ఇంకో విచిత్రం ఏంటంటే కాంగ్రెస్కి తెలుగుదేశంకి కలిపి వచ్చిన ఓట్ల కన్నా ఆయనకి ఎక్కువ ఓట్లు వచ్చాయి రెండు వేల పన్నెండులో బయటకు వచ్చేసి పార్టీ పెట్టినప్పుడు. ఎవరినైనా సరే ఓ టిక్కెట్ మార్చడం అంటే అది చాలా అతని మనసు నొప్పించకుండా కన్విన్స్ చేసి మార్చడం అంటే చాలా కష్టమైన పని. జగన్మోహన్ రెడ్డి గారు ఆ టాక్టిక్స్ ఉందని నేను అనుకోవట్లే. దానికి చాలా టాక్టిక్స్ కావాలి ఒక మనిషిని. ఎందుకంటే ప్రతివాడు రాజకీయంలోకి వచ్చే ప్రతివాడు ఫస్ట్ ఆలోచించేది తన గురించి.
నా పోస్ట్ ఏంటి, నా పరిస్థితి ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, ఎమ్మెల్యే కానివ్వండి, వార్డు మెంబర్ కానివ్వండి, ఎవడన్నా సరే నువ్వు నా కోసం త్యాగం చేయండి పైకి చెప్తారు మేము మహాత్యాగాలు చేస్తున్నామని. త్యాగం చేయడానికి ఎవరు రారండి. ఇది ఒక అధికారం కోసం ఆ పట్టు ఉండాలని ఒక లీడర్షిప్ క్వాలిటీ. వీడి దురదృష్టం కొద్దీ వీడు వార్డు మెంబర్ లెవెల్లోనే లీడర్షిప్ అయ్యాడు, ఇంకొకటి సీఎం, ఇంకోటి పిఎం అవుతాడు. కానీ ఇది మాత్రం మనసులో ఆ భావన మాత్రం సేమ్ అలాగే ఉంటుంది. సో ఇది చాలా పెద్దది. వంద సీట్లు మారుస్తారని, ఎనభై సీట్లు మారుస్తారని మీరు పేపర్లో రాస్తున్నారు. అది నిజమైతే చాలా ట్యాక్ట్ఫుల్గా చేయాలి తప్ప లేకపోతే చాలా, ఎందుకంటే వెళ్ళే ప్రతివాడు ఎన్నో కొన్ని ఓట్లు తీసుకుపోతాడు, మీ పార్టీకి వచ్చే ఓట్లు కొన్ని తీసుకుపోతాడు. అతను తీసుకుపోయినా పర్వాలేదు, కానీ కొత్తవాడి వల్ల అంత రెట్టింపు ఓట్లు వస్తాయి మనకి అనుకుంటే వీళ్ళు నిర్ణయం తీసుకోవాలి తప్ప మీరు వీడికి బాగోలేదు వాడికి బాగోలేదు అని అంటే మాత్రం ఎవరికి బాగుండదు. ఎందుకంటే అంతా జగనే కదా. ఎవరన్నా ఎమ్మెల్యేకి ఏమన్నా చేతిలో హక్కులు ఉన్నాయా? ఏం లేవు. జగను డైరెక్ట్ వాలంటీరు. ఆ వాలంటీర్కి టికెట్లు ఇచ్చేస్తే అది వేరే విషయం, వాలంటీర్లుగా ఇస్తున్నాం టికెట్లు అంటే. పార్టీ కార్యకర్తలు పార్టీ ఇది వ్యవహారం లేదు.